ఏలూరు మండలం చొదిమెళ్ల గ్రామంలో శనివారపుపేట బ్యాంక్ ప్రెసిడెంట్ కోనేరు వంశీకృష్ణ, 27వ డివిజన్ ఇన్ఛార్జ్ ఎడ్లపల్లి శివ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని మంగళవారం నిర్వహించారు. రవికిరణ్ కంటి ఆసుపత్రి వైద్యులు డాక్టర్ రవికిరణ్, డాక్టర్ హేమలత, ఆసుపత్రి సిబ్బంది వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ రవికిరణ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కళ్ల పట్ల తగు జాగ్రత్తలు తీసుకుని భద్రతా చర్యలు పాటించాలని అన్నారు. శనివారపుపేట సొసైటీ బ్యాంక్ చైర్మన్ కోనేరు వంశీకృష్ణ మాట్లాడుతూ చొదిమెళ్ల గ్రామంలో ప్రజలకు వైద్య సేవలు కాకుండా ఏ అవసరం వచ్చినా అందించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని అన్నారు. ఎడ్లపల్లి శివ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కంటి శిబిరంలో ప్రజలకు శుక్ల పరీక్షలు, రెటీనా చికిత్సలు, కంటి సంబంధిత వ్యాధులకు వైద్య పరీక్షలు అందించారు. దీర్ఘ దృష్టి, హ్రస్వ దృష్టి లోపం ఉన్నవారికి ప్రత్యేకమైన దృష్టి సంబంధిత చికిత్సలు చేశారు. కంటి వ్యాధి సంబంధిత బాధితులకు ఉచితంగా మందులు, కళ్లజోళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చొదిమెళ్ల గ్రామ పరిసర ప్రాంతాల నుండి అనేక మంది ప్రజానీకం వైద్య సేవలు పొందారు.
అప్పటి నుంచి అలాగే ఉంది. తీపించుకున్నాం ఇంకా.
గుడ్డుకి చీమ పట్టింది, గుడ్డుకి చీమ పట్టింది. డ్రాప్స్ వాడాలి. రోజుకు 6 సార్లు వేసుకున్నాం. రెండు రాసిచ్చాను. వచ్చారమ్మా? ఆ పెద్ద చేసి చూడు కన్ను. కళ్ళు ఇస్తాము.
వినపడిందా?
మీ ఆధార్ కార్డు, ఆధార్ కార్డు.
కంఠారాలు వచ్చేసి అవసరమైతే అద్దాలు లేదంటే తక్కువ రేటు చేస్తాను, సరేనా? చీటీ తీసుకుని హాస్పిటల్కి వస్తే ఫ్రీగా చూస్తాను.
కూడా పడతాయేమో చూద్దాం. ప్రస్తుతానికి టాబ్లెట్లు సరిపోతాయి.
1444.
వేసి ఇస్తాను, ఇది తీసుకుని రావాలి. అడ్రస్ దీని మీదే ఉంది. రమామహల్ సెంటర్ అంటారు కదా, ఆర్ఆర్ పేటలో.
కొంచెం కళ్ళద్దాలు పడతాయి, ఒకసారి చెక్ చేయించి పంపిస్తాను. చూడు.